నమస్తే. పార్లమెంట్ ఎన్నికల వేళ రాష్ట్ర వ్యాప్తంగా అధికార ప్రతిపక్ష పార్టీ నేతల మధ్య ఒక రకమైనటువంటి సవాళ్ళ పర్వం నడుస్తున్నది. సో మాట్లాడదాం. ప్రస్తుతం మనతో పాటు వేములవాడ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్పు adi srinivas గారు ఉన్నారు. సో adi srinivas గారు ఎట్లా చూసుకోవచ్చు? ఏ టెస్ట్కైనా నేను సిద్ధమని అంటున్నారు ktr గారు, మీరు సిద్ధమా?
ఆయన మాటలకే పరిమితం. ktr గారి మాటలకు అర్థాలే వేరు అన్నట్టు ఏ సినిమా డైలాగ్ ఉంది. ktr మాటలకు చేతలకు చాలా తేడా ఉంది. గతంలో ఆయన ప్రభుత్వం ఉన్నప్పుడు డ్రగ్స్ అంశంలో ఇలాంటి చర్చ సిద్ సవాళ్ళు ప్రతి సవాళ్ళు ఛాలెంజ్కి వచ్చినప్పుడు మా నాయకుడు రేవంత్ రెడ్డి గారు డ్రగ్స్ అంశంలో పరీక్షలకు సిద్ధమని చెప్పి వారు రావడం జరిగింది. ఆ సమయంలో ktr గారు పారిపోయారు. ఆయన అధికారులు ఉన్నాడు కదా. ఈరోజు ఛాలెంజ్ వేసే దమ్ము ధైర్యం కూడా కావాలి. ఆయన నార్కో అనాలిసిస్ టెస్టులకు ఆయన సిద్ధం కాదు. టెలిఫోన్ ట్యాపింగ్లో జరుగుతున్నటువంటి వాస్తవాలు, విస్తుపోయే విచారణలు, విస్తుపోయే అంశాలు, ఒకటి ఒకటిగా ఒకటి వస్తున్న కథనాలు, అసలు దొంగ తేలిన రోజు చెప్తే వినకపోతే పోలీసులే చేస్తారు. అప్పుడు నువ్వు నువ్వు ఏదో ఎన్నికలకు ముందు ఏదో మాటలు చెప్పాలని కాదు. ఇది ఈరోజు వాళ్ళ అసలు ఫ్రస్ట్రేషన్లోనే మాట్లాడుతున్న మాటలు ఉన్నారు. ఈరోజు వాళ్ళ అధికారులు ఉన్నప్పుడు గన్ పార్క్ దగ్గర మా రేవంత్ రెడ్డి గారు నిలబడ్డారు లేదా వచ్చి నేను సిద్ధంగా ఉన్న వైట్ ఛాలెంజ్ ఉన్న డ్రగ్స్లో తీసుకోండి నమూనాలని ఆనాడు రానట్టు వాళ్ళు. ఈరోజు ఇది ఎన్నికల దృష్టిలో పెట్టుకుని మాట్లాడుతున్న మాటలుగానే మేము భావిస్తాం. ఎందుకంటే వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా ప్రజాదరణ లేదు, సర్వేలలో కూడా ఎక్కడ కూడా వాళ్ళు కనిపిస్తలేరు. తొమ్మిదిన్నర సంవత్సరాల్లో వాళ్ళు జరిపిన అవినీతి అక్రమాలు, నాణ్యత లేని కట్టడాలు, ఈ రాష్ట్ర అప్పుల కుప్పగా మార్చిన అంశం, వాళ్ళ సోదరి జైలు పాలవడం, ఈరోజు భూ కబ్జాలు వెలుగు రావడం, ఈ ఫో టెలిఫోన్ ట్యాపింగ్ బయటకు రావడం, ప్రజలందరూ కూడా చిత్కరించుకుంటారు. ఛీ, ఇదేం పార్టీ, ఇన్ని సంవత్సరాలు అనవసరంగా అవకాశం ఇచ్చినామని చెప్పని. అది వాళ్ళకి తెలిసిన తర్వాతనే ఏ విధంగా ఇంక ఇప్పటికైనా నేనేమనుకుంటున్నా, ఇప్పటికైనా అటు ktr, కేసీఆర్, హరీశ్వరరావు బావా బామ్మర్దులు అనుకుందాం, తండ్రి కొడుకులు అనుకుందాం, తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్తే ఈ రోజు నుంచి అయినా మళ్ళీ వాళ్ళు ప్రజల పక్షాన్ని నిలబడితే భవిష్యత్తులో ఏమైనా వీళ్ళ గురించి ఆలోచిస్తారు తప్ప ఇదే విధంగా మాట్లాడుకుంటూ పోతే గ్రామాలలో ఒకరిద్దరిని ఇట్లా మాట్లాడుకుంటూ పక్కకు పెట్టేస్తారు. శాశ్వతంగా తెలంగాణలో ఈ పార్టీని పక్కన పెడతారు ప్రజలు అని చెప్పి నేను భావిస్తా ఉన్నా.
కానీ ముఖ్యంగా మీ పార్టీలో ఉన్న మంత్రుల ఫోన్ ట్యాపింగ్ జరగలేదా అని ముఖ్యమంత్రి గారు ఒప్పుకోవాలని చెప్పేసి ktr అంటున్నారు. బట్టి, పొంగులేటి, ఉత్తమ్లకు సంబంధించిన ఫోన్లు కూడా ట్యాప్ అవుతున్నాయి అంటున్నారు. ఏకీభవిస్తారా దీన్ని ktr మాటల్ని?
ఇప్పుడు మీలాగా అపనమ్మకం మా మంత్రులమే లేదు. నాలుగు మాసాలుగా మా ముఖ్యమంత్రి గారు పదవి బాధ్యత స్వీకరించిన తర్వాత ఆయా మంత్రులకు ఇచ్చినటువంటి స్వేచ్ఛను మీరందరూ కూడా గమనించారు. వారు కూడా సచివాలయంలో గంటల కొద్దీ సమీక్షా సమావేశాలు జరిపి వాస్తవాలను తెలుసుకొని ఆ శాఖల పనితీరును మెరుగుపరిచే కార్యక్రమం చేస్తూ మంత్రులు కూడా అదే విధంగా సిద్ధుచిత్తు పనిచేస్తున్నారు. ఒకరికొకరు ప్రతిరోజు కలుసుకునేటువంటి అవకాశం ఉన్నప్పుడు, ఒకరు ఆలోచన ఒకరు పంచుకునే అవకాశం ఉన్నప్పుడు, రాష్ట్ర అభివృద్ధి ప్రజలు తీసుకొని పోవాల్సిన అవసరం ఉన్నప్పుడు ఎందుకు అలాంటివి జరుగుతాయి? మా నాయకులపై నాకు మాకు నమ్మకం ఉంది. మీ నాయకుల మీ మీరు నియంతృత్వ పోకడలో పోతురు కాబట్టి మీ నాయకులపైన మీకు నమ్మకం లేక అపనమ్మకంతో మీరు టెలిఫోన్ టైపింగ్ జరుపుకొని పచ్చ కామర్ల వాడికి లోకమంతా పచ్చగా అన్నట్టు అది మేము చేసినాం కాదు వీళ్ళు కూడా చేస్తున్నాం అని చెప్పినటువంటి మాటలు ఏవైతున్నాయో మసిబూసి మారేడుకాయ చేసేటువంటి కార్యక్రమం తప్ప మరొకటి కాదు. ఆయన మాటలు ఎవరు విశ్వసించారండి? ktr గారి మాటలు, కేసీఆర్ గారి మాటలు, హరీష్ రావు గారి మాటలు ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రజలు విశ్వసిస్తారని చెప్పి అయితే నేను అనుకోవడం లేదు.
కానీ ప్రధానంగా ప్రభుత్వంలో ఉన్నది మీరు. సో మీ దగ్గర ఆధారాలు ఉంటే బట్టగాల్చి మీదే కూడా కాకుండా ఆధారాలు ఉంటే అరెస్ట్ చేయండి, కోర్టు ముంగల మేము నేరస్తులు ఎవరైతే వాళ్ళు సబ్మిట్ చేయండి అంటున్నారు.
మేము ఎక్కడా బట్టగాల్చి మీద ఎవరి మీద ఇంకా వేలే. నిన్న కూడా మా నాయకుడు అన్నాడు, ఈరోజు టెలిఫోన్ ట్యాపింగ్ సంబంధించిన విచారణ జరుగుతున్నప్పుడు వాస్తవాలు ఒకటి ఒకటి వెలుగు వస్తున్నప్పుడు ప్రజానీకానికి తెలుస్తున్నప్పుడు అసలు దొంగలు తేలిన తర్వాత మేము బట్టగాల్చి మీద చట్టమే తన పని తను చేసుకుపోతుంది. ఒకవేళ వాస్తవంగా సంబంధాలు అంటే ఎంత పెద్ద వాడైనా శిక్ష అనిపించక తప్పదు అంటున్నాం. ఈరోజు నేను ఇంతకుముందు చెప్పినాం, గుమ్మడికాయలు దొంగ అంటే భుజాలు తడుపుకున్నట్టుగా, గుమ్మడికాయలు దొంగ అంటే భుజాలు తడుపుకున్నట్టుగా వాస్తవాలు ఈరోజు కాకపోతే రేపు బయటపడతాయి. ఎవరేం మాట్లాడుకున్నారు అసలు దీన్ని మాట్లాడు మాట్లా ఈ మాటలు వినడానికి కల మతలబేంటి? సీనీతారులు మాట్లాడు సీనీతారుల ఫోన్లు వినవలసిన అవసరం ఏమొచ్చింది? ఈరోజు బిజినెస్ మ్యాన్ల మాటలు వినవలసిన అవసరం ఏమొచ్చింది? ఈరోజు రాజకీయ నేతల మాటలు ఎందుకు వినవలసి వచ్చింది? వాస్తవాలు కూడా బయటపడ్డ రోజు ఎవరైతే దీనిపైన ఉన్నారో వారందరికీ తగిన శిక్ష తప్పనిసరిగా పడుతుంది అనేటువంటి మాట చెప్ప చెప్పదలుచుకున్నాం.
adi srinivas కూడా ఒక ఫోన్ బాధితుడు అనుకోవచ్చా? గతంలో మీ ఫోన్ కూడా ట్యాప్ అయిందన్నటువంటి వార్తలు వచ్చినాయి.
నేను బిఫోర్ ఎయిట్ మంత్స్ ఎలక్షన్ బహుశా, లేదా బిఫోర్ సిక్స్ మంత్స్ నా దగ్గరకు మిత్రుడు వచ్చాడు, అన్న పలానా రోజున మీతో మాట్లాడిన మాటలు, ఓ పోలీస్ అధికారి ఆ రోజు ఎందుకు ఫోన్ చేసినావు అతనికి, అన్న మీ నాయకుడికి, ఆ నాయకుడు ఎందుకు ఫోన్, అతను మా పార్టీ నాయకుడు, బిజినెస్ మ్యాన్, ఎందుకు ఫోన్ చేసినావు అని అడిగిండు. నాకు ఒక అనుమానం ఉందన్నాడు. అదే రోజు నేను ఆలోచన పడ్డా, తప్పనిసరి మా ఫోన్లు వింటున్నట్టున్నారని నేను మా నాయకత్వం కూడా చెప్పిన. సరే మన ప్రజల కోసం పోరాటం చేస్తున్నాం, ప్రజల మధ్యలో ఉన్నాం, మనం మన ఫోన్లో ట్యాపింగ్ చేసుకున్నా ఏం తెలియదని చెప్పని అనుకుని మేము పోయినాం. అంటే నేను సిరిసిల్లాలో పరికరాలు బయటపడ్డాయంటే మా దగ్గర కూడా మా ప్రత్యర్థులు మాతో ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళని లాగడానికి, వాళ్ళ భయభ్రాంతులు గురి చేయడానికి, వాళ్ళ నయానో భయానో బెదిరించుకొని వాళ్ళ దారి తీసుకోవడానికి కోసం మా ఫోన్లు కూడా విన్నర్ అనేటువంటి భావన ఆనాడు వ్యక్తం చేసిన ఈరోజు నిజానిజాలు బయటపడతాయి. సిరిసిల్లాలో ఎందుకు పెట్టినావు పరికరాలు, సిరిసిల్ల ఎవరి ఫోన్ ట్యాపింగ్ చేసినా ఈ రోజు కాబట్టి బయటపడుతుంది కదా, అప్పుడు తగిన శిక్ష వాళ్ళు అనుభవిస్తారని చెప్పని మాట.
వైపు మాజీ ముఖ్యమంత్రి పొలం బాట పడుతుంటే మరోవైపు బీజేపీ నాయకులేమో రైతు భరోసా పేట రైతులు దీక్ష చేస్తూ ఉన్నారు. ఎట్లా చూడొచ్చు రెండు పార్టీలు పార్లమెంట్ ఎన్నికల వేళ?
అంటే రెండు పార్టీలకు ఈ రోజన్నా ప్రజలు గుర్తుకొస్తున్నట్టు ఒక రకంగా సంతోషపడుతున్నాం. ఆయన పొలం బాట, ఈరోజు ఆయన కళ్ళు పొలం వైపోతున్నాయి. గతంలో రైతులకు వరేస్తే ఉరే అన్నాడు, సన్న రకాలే వేయమన్నాడు. ఆయన ఫామ్లో ఆయన ఫామ్ హౌస్లో మాత్రం దొడ్డు రకం వేసుకున్నాడు. ఈరోజు అసలు చెప్ చెప్పడానికి చేయడానికి తేడా ఉన్నటువంటి వారు ఈరోజు వచ్చి ఈరోజు ఇరవై ఐదు వేల ఇరవై ఐదు వేల రూపాయలు ఎకరాకి ఇవ్వాలంటుండు. మేము ఆ రోజు అన్నాం ఇరవై ఐదు వేలకి ఎకరం ఇవ్వని, ఆయన పదివేల రూపాయలు జీవో ఇచ్చిండు. ఒక్క అనాపైస ఇచ్చిండండి. మా రాజన్న సిరిసిల్ల జిల్లాలో వడగళ్ళ వర్షం వల్ల ఒక మండలంలో రెండు సంవత్సరాలు వరుసకు పోతే అనాపైస ఇవ్వలే. మళ్ళీ అదే రాజన్న సిరిసిల్లకి వచ్చి గొప్ప నీతులు చెప్పి మాట్లాడి మాట్లాడు రైతులు అవన్నీ రైతులు గమనిస్తున్నారు. ఆయన వల్ల రైతాంగానికి తీవ్ర నష్టం జరిగింది, రైతులకు తెలుసు. ఆయన పొలం బాట కానీ వీళ్ళ వరి దీక్ష కానీ ఈ రెండు కూడా ప్రజల దగ్గరలోకి పోవు అనేటువంటి భావన నాలో ఉంది. ఎందుకంటున్నంటే భారతీయ జనతా పార్టీ ఏదైతే వ్యవసాయానికి సంబంధించినటువంటి నల్ల చట్టాలు చేసిన రోజు ఈరోజు బీఆర్ఎస్ పార్టీ కూడా మద్దతు ఇచ్చినటువంటి సందర్భం మనం చూసినాం. ఆ అంశం ప్రతి రైతులోకి ఎక్కింది. ఈరోజు నరేంద్ర మోడీ గారు తెలంగాణ బీఆర్ఎస్ పార్టీ సా సాయంతో ఏదైతే కార్యక్రమం చేసి ముందుకు పోతున్నదో తప్పని తేలినాక ఆయన పొరపాటుని ఒప్పుకున్నది కూడా ప్రజలకు వెళ్ళింది. కాబట్టి వాళ్ళిద్దరు రెండు పార్టీలు కూడా రైతు వర్గం వాళ్ళ ఆలోచనకు అనుగుణంగా ఉంటుందని అనుకోను.
సార్, ఫైనల్గా ఒక మాట, ఏలేటి మహేశ్వర్ రెడ్డి గారు అంటున్నారు, మా ఎమ్మెల్యేని టచ్ చేసిన నలభై ఎనిమిది గంటల్లో ప్రభుత్వాన్ని కూలుస్తామంటున్నారు. మరో నాయకులేమో ఆఫ్టర్ పార్లమెంట్ తర్వాత డబుల్ ఇంజన్ సర్కార్ అంటే బీజేపీ ప్రభుత్వం రాబోతున్నటువంటి సంకేతాలు ఇస్తున్నారు. ఎట్లా చూడొస్తారు?
అరే వారికి ఉన్న ఎమ్మెల్యేల సంఖ్య ఎంత, వాళ్ళు టచ్ చేయాల్సిన అవసరం మాకేం వచ్చింది? ఎన్నికలు అసలు నీకు కేంద్రంలో నీ ప్రభుత్వం వస్తే కదా డబుల్ ఇంజన్ డబుల్ ఇంజన్ అని. కర్ణాటకలో ఏమైంది? డబుల్ ఇంజన్ సర్కార్. ఇప్పుడు వాళ్ళు వాళ్ళు కూడా ప్రశ్నించే గొంతులు అణిచివేస్తున్నారు. ఒకేసారి నూట నలభై ఎనిమిది పార్లమెంట్ సభ్యులు లోక్సభ నుంచి గెంటేసిండ్రు. మా నాయకుడు రాహుల్ గాంధీ గారిని ఒక చిన్న కేసు తప్పిదం పెట్టుకొని లోక్సభ నుంచి గెంటేసిండ్రు, ఆయన ఇంటి నుంచి గెంటేసిండ్రు. ప్రజలందరూ గమనిస్తున్నారు. కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు నాలుగు వేల కిలోమీటర్ల పాదయాత్ర రాహుల్ గాంధీ గారిది. మణిపూర్ నుంచి ముంబై వరకు ఆరు వేల కిలోమీటర్ల పాదయాత్ర, సుమారు పదివేల కిలోమీటర్ల పాదయాత్ర వేస్తే ప్రజలలో కదలిక వచ్చింది, ప్రజలలో చర్చ వచ్చింది, ప్రజలలో ఆలోచన వచ్చింది. ఏదైతే తెలంగాణలో వచ్చిన పది సంవత్సరాల తర్వాత మార్పును చూసినామో, అధికార కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా వచ్చిందో దేశంలో కూడా ఆ మార్పు మనకు కనిపిస్తుంది. జన్ ధన్ ఖాతా ద్వారా ధన్ ధన్ మీకు పేదవాడి ఖాతాలో పద్నాలుగు లక్షలు ఇస్తా ఉన్నాడు. ఏవని ప్రజలు అడుగుతున్నారు ఈరోజు. ఏటా రెండు కోట్ల ఉద్యోగులు ఇస్తామండి, ఏవని అడుగుతున్నాం. ఆనాడు అంతర్జాతీయ మార్కెట్లో ముడి చమురు ధర ఏ విధంగా ఎంత ఉందో ఈరోజు అంతే ఉంది. ఆ రోజు అరవై రూపాయలకు పెట్రోల్ దొరికితే ఈరోజు నువ్వు వంద రూపాయలు ఎందుకు దాటించిన చెప్పి ప్రజలు అడుగుతున్నారు. జిఎస్టీ పేరిట జరుగుతున్న మోసాలు చూస్తున్నారు. ఈరోజు నిత్యావసర వస్తువుల ధరల ఆకాశం అంటే అంశాన్ని కూడా ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. నియంత్రిత పరిపాలనకు పెట్టింది పేరుగా వీళ్ళు ఊరికే మాట్లాడితే మోడీ గారు మోడీ గారు మూడోసారి అని అంటే మోడీ గారిని అడ్డు పెట్టుకుని గెలవాలనుకుంటున్నారు. అంటే మా మెడిసిన్ అని చెప్పని సంబోధిస్తారు అక్కడక్కడ. ఆ మెడిసిన్ కూడా కాలపరిమితి ఉంటుంది. ఆ మెడిసిన్ మోడీ అనే మెడిసిన్ కాలపరిమితి కూడా తీరిందని నేను భావిస్తున్నా. ప్రజలు బాగా ఆలోచిస్తూ నోటేస్తారు. ఎట్లంటే ఎన్నికల ప్రక్రియ దగ్గరకు వస్తే అట్లట్ల ప్రజలలో ఆలోచన మారుతుంది. ఈసారి దేశవ్యాప్తంగా ప్రజల ఆలోచన, నేను గత ముప్పై సంవత్సరాల ప్రజా జీవితంలో ఉన్నవాడిగా భావిస్తున్నా, తప్పనిసరిగా ఇండియా కూటమికి అధికారం ఇస్తారని చెప్పని భావిస్తున్నా. ఆ ఒక ఇంజన్ కూడా ఉండదు వాళ్ళకి. ఇక
Thank you thank you so much. ఇది మొత్తం మీద adi srinivas గారు అయితే ఒక స్పష్టత ఇచ్చారు. రానున్న రోజుల్లో ఖచ్చితంగా ఇండియా కూటమి దేశవ్యాప్తంగా గెలుస్తుందంటూ కూడా ఆయన స్పష్టం చేయడం ప్రయత్నం చేశారు. చూద్దాం ఏం జరగబోతున్నది. కెమెరా పర్సన్ అజయ్తో శ్రీశైలం, tolivelugu, హైదరాబాద్.